హాయ్ అండి. Welcome to my channel. ఈ వీకెండ్ ఎక్కడికైనా ఫ్యామిలీతో ప్లాన్ చేసుకుంటున్నారా? సిటీ లైఫ్‌కి దూరంగా ఎటువంటి పొల్యూషన్ లేకుండా ప్రశాంతంగా నేచర్‌ని ఎంజాయ్ చేయాలి అనుకుంటే మీరు ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ప్రదేశం ఇది. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు ఇలాంటి ప్లేస్‌ని. ఇది గుబ్బల మంగమ్మ తల్లి క్షేత్రం. ఇది బుట్టాయగూడెంలో ఉంది. ఈ ప్లేస్‌కి ఎలా వెళ్ళాలి? ట్రాన్స్‌పోర్టేషన్ ఎలా అనేది వీడియోలో చెప్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చూడండి, వీడియోలో మా పిల్లలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. పిల్లలకి ఖచ్చితంగా నచ్చుతుంది ఈ ప్లేస్. ఇది విజయవాడకి దగ్గరలో ఉన్న జంగారెడ్డి డిస్టిక్‌లో ఉన్న బుట్టాయగూడెం దగ్గర ఉన్న ఫారెస్ట్. ఈ అడవిలో వెలసిన అమ్మవారే గుబ్బల మంగమ్మ తల్లి. ఈ అమ్మవారికి ఒక ఫోటో గాని లేదా విగ్రహం గాని ఏవీ ఉండవు. కొండరాతిలో గుబ్బలు గుబ్బలుగా వెలసినందువల్ల గుబ్బల మంగమ్మ తల్లి అని పేరు. మనం వెళ్ళే దారమ్మట కూడా ఇలా వాటర్ ఫాల్స్ చాలా కనువిందు చేస్తుంటాయి. మా పిల్లలైతే ఎక్కడ కనిపించినా బండి స్టాప్ చేసి వాటిలో చేపలు పడుతూ బాగా ఎంజాయ్ చేశారు. మా జర్నీ ఇక్కడ విజయవాడలో మార్నింగ్ 6 ఓ క్లాక్కి స్టార్ట్ అయింది. దారి మధ్యలో టిఫిన్లు అవి తిని మేము డెస్టినేషన్ రీచ్ అయ్యేపాటికి 11:30 అయింది. ఈ ప్లేస్ అంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. దాదాపు జంగారెడ్డి గూడెం దాటిన దగ్గర నుంచి ఒక 15-20 కిలోమీటర్ల దాకా మనం తోటల్లోని, పొలాల్లోని, అలాగే అడవి ఫారెస్ట్ ఏరియాలో కూడా జర్నీ చేయవలసి ఉంటుంది. కళ్ళకి కూడా చాలా బాగా నచ్చుతుంది ఈ ప్లేస్. వెళ్ళే దారమ్మట కూడా పచ్చని పంట పొలాలు, తోటలు మన్ని బాగా కనువిందు చేస్తాయి. మీకోసం జస్ట్ చిన్న వీడియో క్లిప్ పెడుతున్నా చూడండి. ఈ రూట్ ఎంత బాగుంటుందో. దాదాపు ఒక గంట, గంటన్నర దాకా కూడా మట్టి రోడ్డు మీద మనం జర్నీ చేయవలసి ఉంటుంది. అడవి మధ్యలో వంపు తిరిగిన రోడ్లల్లో వెళ్తుంటే ఆ ప్రయాణం అనుభవించాల్సిందే కానీ వర్ణించలేము. అంత బాగుంటుంది. ఇప్పుడు నేను పెట్టిన వీడియో క్లిప్ అంతా కూడా గుబ్బల మంగమ్మ తల్లి క్షేత్రం దగ్గరలో ఉన్న ప్లేస్. ఇలా దాదాపు ఒక గంట, గంటన్నర పాటు అడవిలో మనం ప్రయాణించాక అమ్మవారి టెంపుల్‌కి రీచ్ అవుతాం. అమ్మవారి టెంపుల్ దాదాపు ఒక 2 km ఉంది అనగానే వెహికల్స్ అన్నీ ఆపేస్తారు. అక్కడి నుంచి వాటర్ ఫ్లో ఎక్కువ ఉంటుంది కాబట్టి నీళ్ళల్లో నడిచి వెళ్ళాలి.
అదే వాటర్ ఫ్లో తక్కువ ఉంటే ఒక హాఫ్ కేఎం డిస్టెన్స్లో ఆపేస్తారు. మేము వెళ్ళినప్పుడు వాటర్ ఫ్లో తక్కువ ఉంది కనుక ఒక 1 కేఎం డిస్టెన్స్లో బండి ఆపారు. అక్కడి నుంచి మేము నీళ్ళల్లో నడుచుకుంటూ అమ్మవారిని దర్శించుకున్నాం. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారు వల్లిగా ఇక్కడి అమ్మవారికి పేరు. వనదేవత అయినందువల్ల ప్రతి మంగళవారం, ఆదివారం కూడా బలి ఇవ్వడం కోసం ఎక్కువ మంది వస్తుంటారు. మీరు వెళ్ళాలి అనుకుంటే సండే అలాగే ట్యూస్డే కాకుండా మిగిలిన రోజుల్లో వెళ్తే టెంపుల్ కొంచెం ఖాళీగా ఉంటుంది. ఇక్కడితో మా బండి ఆగింది. ఇక్కడి నుంచి దాదాపు ఒక 1 కేఎం దాకా మేము నడుస్తూ వెళ్ళాం. మాతో పాటు వచ్చిన వెహికల్స్ అన్నీ కూడా ఈ ప్లేస్లోనే స్టాప్ చేశారు. చూడండి, ఎటు చూసినా చెట్టు, చేమ, పుట్ట, అలాగే కోతులైతే చాలా ఉన్నాయండి. పిల్లలు వాటిని చూసి వాటికి అరటిపళ్ళు వేస్తూ బాగా ఎంజాయ్ చేశారు. ఇలా మేము వాటర్ ఫౌంటైన్స్, ఫాల్స్ అన్నీ దాటుకొని టెంపుల్కి రీచ్ అయ్యాక అమ్మవారిని దర్శించుకున్నాము. దర్శనం అయిపోయాక మేము రిటర్న్ జర్నీ చెయ్యడానికి ఒక 1 are 2 hours అక్కడే స్పెండ్ చేసాం. భోజనాలు అన్నీ అయ్యాక హాయిగా ఆ ఫారెస్ట్ ఏరియాలో ఆడుకుంటూ ఉన్నాం. చూడండి, మీకోసం టెంపుల్ వీడియో చిన్న క్లిప్ పెట్టాను. దాదాపు ఇలా మనం అమ్మవారి టెంపుల్కి రీచ్ అయ్యాక స్టెప్స్ ఉంటాయి. ఆ స్టెప్స్ అన్నీ దాటుకొని వెళ్ళాక అమ్మవారు కుండ లోపల వెలసింది అని చెప్పాను కదా, ఆ వీడియో కూడా పెడతాను చూడండి. మనకి ఇక్కడ ఫోటో కానీ విగ్రహం కానీ ఏవీ ఉండవు. కుండ రూపంలో ఉన్న అమ్మవారిని తలచి ఇక్కడ మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. ఇలా 365 రోజులు కూడా వాటర్ ఫాల్స్ అనేవి ఎప్పుడూ ఉంటాయి. మేము అమ్మవారిని దర్శించుకున్నాక ఒక గంట 2 గంటల పాటు అక్కడే ఉండి హాయిగా ఫుడ్ అవి తిని పిల్లలతో ఆడుకుంటూ ఉన్నాం. రిటర్న్ జర్నీలో దారి మధ్యలో ఉన్న మధ్య ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళాము. ఈ టెంపుల్ కూడా చాలా బాగుంటుంది.
ఇక్కడ స్థల పురాణం ప్రకారం మధ్య ఆంజనేయ స్వామి టెంపుల్ యొక్క విశిష్టత ఏమిటి అంటే, ఇది ద్వాపర యుగంలోనే కురుక్షేత్రం అప్పుడు ఒక రాక్షసుడు ఎటువైపు యుద్ధం చెయ్యకుండా స్తబుద్ధిగా ఉండిపోతాడు. ఆంజనేయ స్వామిని వేడుకొని ఈ యుద్ధం చెయ్యడం నా వల్ల కాదు అని అంటే, అయితే నువ్వు ఇక్కడే మద్ది చెట్టుగా వెలువు, ద్వాపర యుగం అయిపోయాక నేను నీ చెట్టు మొలలో వెలుస్తాను అని చెబుతాడు. అలా మద్ది చెట్టు మొదలులో వెలిసినందువల్ల ఈ స్వామివారిని మధ్య ఆంజనేయ స్వామి అని పిలుస్తారు. ఇక్కడ ఈ క్షేత్రం కూడా చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా చూడవలసిన ప్రదేశం. అంతేకాకుండా ఈ టెంపుల్లో ఒక్కొక్క నక్షత్రానికి సంబంధించిన ఒక్కొక్క మొక్క కూడా ఉంటుంది. అది ఖచ్చితంగా చూడండి. ఈ మధ్య హనుమాన్ టెంపుల్ వీడియో క్లిప్స్ అయితే నా దగ్గర లేవండి. అందువల్ల జస్ట్ వాయిస్ ఓవర్ ఇచ్చి చెప్తున్నాను. మేము లాస్ట్లో దిగిన ఫొటోస్ ఉంటే అవి పోస్ట్ చేస్తున్నా. మీలో ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే ఖచ్చితంగా వెళ్ళిరండి. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇది నేను ఫస్ట్ టైం చేస్తున్న వ్లాగింగ్. మిస్టేక్స్ ఏవైనా ఉంటే క్షమించండి. అలాగే నేను చెప్పిన స్థల పురాణం నాకు తెలిసినంత వరకు మాత్రమే చెప్పాను. మీకు పూర్తి డీటెయిల్స్ కావాలి అనుకుంటే ఒకసారి గూగుల్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for the watching.